హాయ్ అండి, welcome back to our channel Haritha vlogs. మీరందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మేము ఏం చేసుకుంటున్నామంటే వెజ్ బిర్యానీ చేసుకుందాం. మేమైతే అట్లా సాయంత్రం కూరగాయలకు పోతే నాకు అక్కడ క్యారెట్, ఆలు, ఇగో బఠానీ ఇవన్నీ అయితే దొరికినాయి అన్నమాట. అన్నీ దొరికినాయి. చాలా రోజులు అవుతుంది చేసుకోక అనేసి మేమైతే చేసుకుంటున్నాము. అలానే నా వీడియోస్ని చూస్తున్నారు, వెళ్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలానే లైక్ కూడా చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకా కొంతమందికి రిఫర్ అవుతాయి అన్నమాట. అందుకోసమే ఇంకా కొంతమంది నా వీడియోస్ని చూస్తారు కదా, దానికోసమైనా సరే మీరు లైక్ చేయండి. నేనైతే ఈ వీడియోకి ఒక 10 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. 10 లైక్స్ అయితే కంపల్సరీ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ప్రాసెస్ మొత్తం నేనైతే చూపిస్తాను, చూసేయండి. మా స్టైల్లో నేనైతే వెజ్ బిర్యానీ అయితే ఈరోజు చేస్తున్నాను. దానికోసము ముందుగా ఆనియను, ఆలు, క్యారెట్, ఇది వచ్చేసి కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ కట్ చేసుకున్నాము. కట్ చేసుకొని ఇక్కడ పెట్టేసిన. ఇందులోకి ఇంకా బఠానీ, పచ్చి బఠానీ అనేది అది ఒలిచి నేనైతే తీసుకున్న, ఒలిచి తీసుకున్నా. మాకైతే పచ్చి బఠానీ ఇక్కడ కూరగాయలు అమ్మే దగ్గర అయితే దొరుకుతాయి కాబట్టి నేనైతే తెచ్చేసుకున్నా. ఇందులో ఒక కుక్కర్లో వేస్తున్నా కదా, కుక్కర్లో గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ పోసి లవంగ, ఇలాచీలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇది సాజీరా. నేనైతే ఈ మసాలానే వేసిన, ఆ మసాలా వేయలేదు, ఎందుకంటే మా ఇంట్లో తినరు అందుకని. ఇది బిర్యానీ ఆకు, ఈ ఆకు వేస్తే కూడా బాగుంటుంది. దోరగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే కొంచెం రెడ్ కలర్లో, దాన్ని మాడగొట్టొద్దు. ఇది మాడిపోవద్దంటే బెస్ట్ టిప్ ఏంటంటే అందులో కొంచెం సాల్ట్ వేయాలి. ఆనియన్ వేసిన వెమ్మటే సాల్ట్ వేసినామంటే మనకు అది మాడిపోదు, అలానే రెడ్ కలర్లో మంచిగా ఫ్రై అవుతుంది. అవి అయిన తర్వాత ఆలు ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటేనే మంచిగా వేగుతుంది కదా, మంచిగా పడుతుంది. అందులో కొంచెం సాల్ట్ ఏమైనా ఎక్కువ అయినా కానీ ఆలు తొందరగా గుంజేసుకుంటుంది కాబట్టి నేనైతే ఆలు ఫస్ట్ వేసేసిన. ఆలు వేసిన తర్వాత క్యారెట్ వేసి కొద్దిగా ఒక్క 5 మినిట్స్ అనేది వాటిని నూనెలో వేగనిచ్చిన, ఎందుకంటే కొంచెం పచ్చి పచ్చి వాసన ఉంటుంది కదా, అది పోయిన తర్వాత బఠానీలు, పచ్చి బఠానీలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి బఠానీ వేసినప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, ఎందుకంటే అవి పట్ పట్ అని ఎగిరి పైకి వెళ్ళిపోతాయి, అందులోనే పడిపోతాయి, అక్కడిక్కడ చిల్లుతాయి అన్నమాట. అందుకే మంట ఎక్కువ పెడితే అది అక్కడిక్కడ ఎగిరిపోతాయి కాబట్టి మంట చిన్నగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలా అవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలన్నమాట. ఎందుకంటే అవి ఫ్రై అయితేనే కొంచెం పచ్చి వాసన అనేది రాదు. ఇందులోకి నేనైతే గరం మసాలా పౌడర్ని అయితే వేసుకున్నాను. గరం మసాలా ఒకటే ప్యాకెట్ గరం మసాలా అయితే వేసుకున్నాను. నేను మా ఇంట్లో మసాలా తినరని చెప్పినా కదా, అమ్మ వాళ్ళకి పడదు, అట్నే కాళ్ళు నొప్పులు అవన్నీ అంటారు. లైట్గా మసాలా వేసిన అంతే. ఈ గరం మసాలా కూడా కొంచెం ఫ్లేవర్ కోసం వేసిన, అది వేయకపోతే ఇక టేస్ట్ అంత బాగుండదు కదా, అందుకోసమే గరం మసాలా వేసి అవి ఫ్రై అయ్యేలాగా అట్లనే పెట్టుకోవాలి. అందులో కొంచెం కారం, నేను ఇందులోనే కారం వేసేసిన. ఇదేంటంటే అప్పటికప్పటికి మనం ఏమన్నా కర్రీస్ వండుకోలేకపోతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా అమ్మకైతే చాలా ఇష్టము. కారము ఉప్పు మన టేస్ట్కు తగ్గట్టు ఇప్పుడే వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఇది ఇందులో కలపలేం కదా. ఇవి మంచిగా కారం అనేది నూనెలో ఫ్రై కావాలి. అది నూనెలో ఫ్రై కాకపోతే ఏమవుతుందంటే కారం కారం కొడుతుంది అంతా. మంచిగా నూనెలో ఫ్రై చేయాలన్నమాట. నూనెలో ఫ్రై అయిన తర్వాత మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కారం ఎండిపోతుంది. అందులోకి నేను పెరుగు యాడ్ చేస్తున్నా. పెరుగు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. పెరుగు కూడా యాడ్ చేస్తున్నా నేను కొంచెం ఆ టేస్ట్కి తగ్గట్టు, ఎందుకంటే అది పుల్ల పుల్లగా కొంచెం వేరే ఫ్లేవర్ అనేది వస్తుంది. కంపల్సరీ పెరుగు యాడ్ చేసుకోండి. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఈ మూడు కలిపేసి పెట్టినవి అయితే నేను ఇప్పుడు వాటర్ పోసుకుంటాను కదా, దానికంటే ముందు ఇందులో వేస్తే కొంచెం ఆ ఫ్లేవర్ అనేది వాటికి పడుతుంది అనేసి నేనైతే ఇప్పుడు వేసేసిన. కొద్దిగా అంత కొత్తిమీర లాస్ట్కి వేద్దామని కొంచెం అయితే పక్కకు పెట్టేసిన.
ఆ కరివేపాకు మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడు ఆయిల్ ఉంది కదా, అందులో ఆయిల్లో ఫ్రై అయితే కొంతమంది అయితే తినరు కదా, ఈ ఆయిల్లో ఫ్రై అయింది కొంచెం బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. హెయిర్ గ్రోతింగ్కి కరివేపాకు తినడం చాలా మంచిది. ఎందుకంటే అది ఆయిల్లో కొంచెం ఫ్రై అయినట్టు అవుతుంది కదా, ఆ ఆయిల్ అదంతా హెయిర్ గ్రోతింగ్కి చాలా బాగుంటుందండి. ఇది ఒక నా బెస్ట్ టిప్. నా హెయిర్ అయితే ఇంత పెద్దగా అవ్వడానికి ఇదే మెయిన్. నేను అన్నంలో కూరలో వేసిన కరివేపాకు మంచిగా తింటాను. ఇప్పుడైతే అందులోకి మనము రైస్ యాడ్ చేసుకుందాము. నేనైతే 2 గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నాను. ఆ రైస్ని మంచిగా నీట్గా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసిన. మంచిగా ఉడకడానికి సాఫ్ట్గా అతుక్కోకుండా పొల్లు పొల్లుగా వస్తుంది. అందుకోసం నేను హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసి ఇప్పుడైతే అందులో యాడ్ చేసుకొని రైస్ అంతా అందులో వేసేసి చిన్నగా మనం దబా దబా అని కలపొద్దు, ఎందుకంటే అది విరిగిపోతుంది. నేను తీసుకుంది నార్మల్ రైస్, సన్న బియ్యమే, బాస్మతి బియ్యం అయితే కాదు. ఇంట్లో మనం డైలీ వండుకునే రైసే. అలా నెమ్మదిగా మొత్తం ఆయిల్ అంతా దానికి పట్టేలాగా కలపాలి. ఆయిల్ పట్టడం వల్ల ఏంటంటే అది పొల్లు పొల్లు అవుతుంది, మొత్తం అతుక్కొని కాదు. కరెక్ట్ 2 గ్లాసుల బియ్యానికి, అంటే ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్న్నర వాటర్ పోయాలి. అవే పాత బియ్యం అయితే ఏం కాదు, ఈ మాది ఇప్పుడు కొత్త బియ్యం కదా, ఒక గ్లాస్కి గ్లాస్న్నర కంపల్సరీ. నేను 2 గ్లాసులు తీసుకున్నా కదా, అందులోకి 3 గ్లాసుల వాటర్ అయితే నేను యాడ్ చేస్తున్నా. కరెక్ట్ 3 అండి, నేనైతే కొంచెం కూడా ఎక్కువ వేయలేదు. నాకైతే రైస్ బాగా వచ్చింది. మీరు కూడా అలానే చేయండి మీ రైస్ని బట్టి. చూడండి, 3 గ్లాసెస్ వాటర్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నా. యాడ్ చేసుకొని ఈ కుక్కరు ఒక 3 విజిల్స్ లేదా 2 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు. కుక్కర్లో మనం రైస్ వేస్తున్నాం కదా, అది బాగా మసిలి అంతా మాడిపోతుంది హై ఫ్లేమ్లో పెడితే. అందుకోసమే దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కరెక్ట్ ఒక 2 విజిల్స్ వచ్చినాక ఒక 10 మినిట్స్ are 15 మినిట్స్కి కుక్కర్ మూత అనేది తీయండి. అప్పటిదాకా తీయొద్దు. ఎందుకంటే ఆ 10 మినిట్స్ ఎందుకంటే ఆ వాటర్ అది ఆవిరికి అనేది కొంచెం మంచిగా అవుతుంది రైస్. కొంచెం ఉడకంది ఏదన్నా ఉంటుంది కదా, మంచిగా పూర్తిగా 100% అది కుక్ అయ్యి చాలా బాగుంటుంది. నేనైతే కుక్కర్కి మూత అయితే పెట్టేస్తున్నా. కుక్కర్కి మూత పెట్టేసి ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత 10 మినిట్స్కి నేనైతే ఓపెన్ చేసిన.
చూడండి, రైస్ అయితే చాలా బాగా ఉడికిపోయింది. ఆ ఆలు, ఆ బఠానీ అవంతా పైనకి వచ్చేసింది. దాన్ని ఆ కొన నుంచి అలా కలుపుకోవాలి, మధ్యలో నుంచి తీయొద్దు, ఎందుకంటే రైస్ అనేది చితికిపోతుంది. ఓకేనా? ఇలా పూర్తిగా 100% కుక్ అయ్యి చాలా బాగా నీట్గా వస్తుంది. ఓకేనా? నా వీడియోస్ని ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ, నా వీడియోస్ని నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ఇలాగే నా వీడియోస్ని ఆదరించాలి. ఇలాంటి మంచి మంచి రెసిపీతో ఇంకా మీ ముందుకు వస్తాను. ఓకేనా? నా వీడియోస్ని ఎవరైనా నిజంగా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా పూర్తి వీడియోస్ వస్తాయి. ఓకేనా? Thank you for watching. Okay, bye.